హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ ఒక ఛానల్ పెట్టాను. ఆ ఛానల్లో చేసిన తప్పు వల్ల అదైతే డిలీట్ అయిపోయింది ఆ ఛానల్. తర్వాత మరొక ఛానల్ పెట్టాను కుకింగ్ది. అందులో కూడా కొన్ని కుకింగ్ ఇవన్నీ పెట్టాను. అదైతే ఆ ఛానల్ ఉంది, కాకపోతే 1 ఇయర్ దాటిపోయిన వల్ల వాచ్ టైము అస్సలు పెరగటం లేదు, ఇంకా మైనస్ అయిపోతూ ఉంది. అయితే అలాగే 2 ఇయర్స్ అయిపోయింది. మరి నాకు ఆ ఛానల్ మీద కొంచెం ఇది అనిపించి వదిలేసాను ఆ ఛానల్. తర్వాత అసలు ఈ ఛానల్లో నేను ఎందుకు చూశానంటే, అసలు ఇది కూడా 1 ఇయర్ ముందే ఒక స్టోరీ పెట్టాను. స్టోరీ పెట్టి తర్వాత ఈ ఛానల్ సంగతి నేను మర్చిపోయాను. ఆ రెండో ఛానల్ పెట్టాను కదా VSS అని, ఆ ఛానల్ అయితే మటుకు కుకింగ్ పెట్టి అది చేశాను. అయితే సబ్స్క్రైబర్ కూడా 1000 రాలేదు, 900 కూడా రాలేదు, 8 లోపే ఉందన్నమాట. అయితే ఇంకా తర్వాత ఎలాగా 2 ఇయర్స్ వచ్చేసింది, ఇంకా వాచ్ టైం కూడా మైనస్ అయిపోతుంది బాగా. అక్కడ సబ్స్క్రైబర్స్ లేరు, సరిగా ఇది అవ్వలేక ఆ ఛానల్ ఉంచాను. తర్వాత నేను మామూలుగా ఈ ఛానల్ నొక్కే చూసేసరికి ఇది ఇంకేటి ఇందులో అయితే బాగా వచ్చింది వ్యూస్. వచ్చాక సరే అయితే స్టోరీస్ పెడదాము అని ఆలోచించాను. అయితే ఏ స్టోరీ పెట్టను అని ఆలోచిస్తూ ఉంటే కొన్ని స్టోరీస్ అయితే నేను పెడుతూ మొదలెట్టాను. కానీ ఈ ఛానల్ చూసుకునేసరికి నేను నెలలు గడిచిపోయాయన్నమాట. నేను ఇది అయితే ఊహించుకోలేదు, సబ్స్క్రైబర్స్ కూడా దానికి బాగానే వచ్చారు. సరే అయితే పోనీ ఇదైనా ట్రై చేద్దాము అనేసి ఈ ఛానల్ని నేనైతే ట్రై చేస్తున్నాను. అయితే స్టోరీస్ పెడుతూ ఉన్నాను. దానితో ఏంటంటే కుకింగ్స్ కూడా అప్పుడప్పుడు పెడదామని కుకింగ్ కూడా పెట్టాను. అలాగే షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాను. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఇలాగ ఇన్ని పెట్టకూడదండి, ఒకటే అలా కంటిన్యూ ఉండండి అని ఈ మధ్య నాకు తెలిసింది. అయితే కుకింగ్ మానేసి స్టోరీసే నాకు మొదట బాగుందనిపించింది. అందుకు కొన్ని స్టోరీస్ నేనే రాసుకుంటున్నాను అనమాట. రాసుకొని అలాగా చెప్తున్నాను. తర్వాత హర్రర్ స్టోరీ అయితే బాగుంటుందేమో అనుకున్నాను. కానీ నేను పెట్టే ఈ హర్రర్ స్టోరీ మరి భయంగా అనిపించట్లేదు. మామూలుగా సింపుల్గా ఏదో అలాగా స్టోరీ రాసుకుంటూ పెడుతున్నాను అనమాట. అయితే ఈ స్టోరీస్ అయితే కొంచెం బాగానే ఉంది అనిపించింది. అలాగా నేను స్టోరీస్ అయితే పెడుతున్నాను. అయితే ఇప్పుడు మొదటి ఛానల్ మిస్టేక్ ఏం చేశాను అంటే చెప్తాను ఫ్రెండ్స్. ఆ ఛానల్లో ఏంటంటే ఫస్ట్లో నాకు అసలు సరిగా అసలు ఏమీ తెలీదు. ఈ టెక్ ఛానల్ అవి చూసాక నాకు ఈ మొదటి ఛానల్ గురించి అది డిలీట్ అయ్యాక అప్పుడు అర్థమైంది, లేకపోతే అంతవరకు తెలీదు. కొంతమంది పెడుతూ ఉంటే అదే చూసి నేను పెట్టానమాట. ఏంటంటే అది సీరియల్స్ చూడండి వస్తాయి కదా, ఆ సీరియల్స్ ఫోటో మటుకే పెట్టేదాన్ని. ఫోటో పెట్టి స్టోరీ అది చెప్తుండేదాన్ని. ఆ తర్వాత ఏంటంటే స్టోరీస్తో పాటు ఇంకా బిగ్ బాస్ ఆ మధ్యన వచ్చింది చూడండి, అలా బిగ్ బాస్ కూడా పెట్టాను. బిగ్ బాస్ అలాగా పెట్టకూడదు ఇలాగని అని మెసేజ్ రావడంతో బిగ్ బాస్ ఆపేసాను అనమాట. తర్వాత సీరియల్ స్టోరీస్ ఇంకా అన్నీ పెట్టానమాట. ఒకసారి చూసుకునేసరికి సబ్స్క్రైబర్స్ వ్యూస్ బాగా పెరిగిపోతున్నాయి. ఆహా, ఇంకేమిటి హ్యాపీ పడిపోయాను. అబ్బా ఇంకేమి బాగానే ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వ్యూస్ కూడా బాగా పెరిగిపోతున్నాయి అనుకున్నాను. సరే ఇంక సీరియల్స్ అలాగా పెడదాము అనేసి అనుకొని సీరియల్స్ అలా స్టోరీస్ పెడుతున్నాను. ఎక్కువ సీరియల్స్ కూడా కాదు, ఏవో 4-5 సీరియల్స్ అలా తీసుకొని పెట్టాను. కానీ అలా పెట్టకూడదంట సీరియల్స్. అలాగా మనకి ఇప్పుడు బాగానే ఇది అయినా సరే ఎప్పుడైనా ప్రాబ్లం రావచ్చు అది, కానీ మొదట పెరగచ్చు. కానీ అసలు ఎవరు ఏం చేశారో తెలియదు, కానీ వాళ్ళ వల్ల ఏంటంటే నా ఛానల్ని అది ఆపేశారన్నమాట. అయితే మేము యూట్యూబ్కి పెట్టామాట, వాళ్ళు ఇలాగా మెసేజ్ వచ్చిందనమాట. అయితే వాళ్ళు ఏం పెట్టారో ఏమిటో నాకైతే తెలియలేదు. చూశాను, నెలలు గడిచిపోతుందన్నమాట, కానీ ఆ ఛానల్ అయితే రాలేదు. తర్వాత తెలిసింది ఏమిటంటే వాళ్ళు అలా సీరియల్స్ పెట్టకూడదు అనేసి అర్థమైంది. దానివల్ల ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది. అందుకే నేను మళ్ళీ రెండో ఛానల్ స్టార్ట్ చేశాను. దాని గురించి కూడా నాకు కొంచెం కొంచెం తెలిసింది. లైవ్ ఇవన్నీ కొన్ని ఛానల్స్ లైవ్లోకి వెళ్ళిన వల్ల ఇవన్నీ తెలిసాయి. అందుకే ఆ ఛానల్ జాగ్రత్తగా నేను ఉంచాను, బాగానే ఉంది. కాకపోతే ఈ ఛానల్లోని బాగా పెరగడంతో ఇటు వచ్చి అది ఆపానమాట. రెండు ఛానల్స్ అంటే కష్టం కదా. ఈ ఛానల్స్లోని సీరియల్స్ పెడుతున్నాను, సారీ అదే స్టోరీస్ చెబుతున్నాను. కానీ ఇది కూడా 1 దాటిపోయి 2 వస్తుంది. వాచ్ టైం అయితే మైనస్ అవుతుంది, కానీ కంటిన్యూ చేద్దామని ఈ ఛానల్ని నేను అలా కంటిన్యూ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన తప్పు మీరు చేయకండి, సీరియల్స్ అలాగా పెట్టకూడదు. Okay, bye friends, bye.